సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. నేను మీ నోబుల్. ఆయుర్వేదంలో ఫుల్ బాడీ మసాజ్ గురించి చాలాసార్లు విన్నాం. దానికి సంబంధించి ఫుల్ బాడీ మసాజ్లో ఏం కవర్ చేస్తారో అన్న విషయాలు మనతో పంచుకోవడానికి ఆయుర్వేద పంచకర్మ థెరపిస్ట్ మాలతి గారు మనతో ఉన్నారు. ఆమెను అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పుడు ఆయుర్వేదంలో ఫుల్ బాడీ మసాజ్ అని చాలాసార్లు వింటూ ఉంటాం. ఫుల్ బాడీ మసాజ్ అంటే ఏం కవర్ చేస్తారు? ఫుల్ బాడీ మసాజ్ అంటే ఫుట్ నుంచి హెడ్ వరకు ఏ టైప్లో మీరు మసాజ్లు చేస్తారు? దీనికి సంబంధించి మెయిల్కి ఫిమేల్ థెరపిస్టులు, ఫిమేల్కి మెయిల్ థెరపిస్టులు చేయొచ్చా లేదా అన్న విషయాలు కూడా మా ప్రేక్షకులకి వివరంగా చెప్పగలరని ఆశిస్తున్నాం.
తప్పకుండా అండి. బాడీ మసాజ్ అనగానే అభ్యంగన ట్రీట్మెంట్ అంటారు ఆయుర్వేదంలో. అభ్యంగన ట్రీట్మెంట్ని ఔషధ నూనెలతో చేస్తారు. దీనిలో ఏం కవర్ చేస్తామంటే head massage, foot massage, spine massage, full body massage. దీని తర్వాత ఫుల్ బాడీ మసాజ్ అయిన తర్వాత ఫుల్ స్టీమ్ పెట్టుకోవాలి. అది ఎలాగో ఏంటో కూడా మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అభ్యంగనాన్ని ఆయిల్ మసాజ్తో స్టార్ట్ చేస్తారండి. ఈ అభ్యంగనం వల్ల లాభాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తైలంతో బాడీ మసాజ్ చేస్తే కండరాలు బలంగా ఉంటాయి, శరీరానికి తేజస్సు, కాంతి లభిస్తుంది, గాఢ నిద్ర కూడా కలుగు చేస్తుంది. ఈ మసాజ్ చేయడం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. అలాగే శరీరంలో అన్ని భాగాలకు ఆక్సిజన్ అందుతుంది, శరీరం తేలిగ్గా ఉత్సాహంగా ఉంటుంది, శరీరంలో అన్ని జాయింట్లలో బిరుదుతనం ఏర్పడుతుంది, శరీరంలోని దృఢత్వాన్ని పెంచుతుంది మరియు దురదలు రాకుండా కూడా చేస్తుందండి. ఇప్పుడు మనం శిరో అభ్యంగా చేస్తున్నామండి. శిరో అభ్యంగా అంటే హెడ్ మసాజ్. ముందుగా మనం మైల్డ్గా మసాజ్ చేసుకోవాలి. ఇలా ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మేధాశక్తిని కూడా పెంచుతుంది. నిద్ర లేకుండా చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి, వాళ్ళకి సుఖనిద్ర వస్తుంది.
ఇప్పుడు మనం ఔషధ నూనె వాడుతున్నామండి. దీన్ని గోరువెచ్చగా చేసుకొని మనం మళ్ళీ మరొకసారి మైల్డ్ మసాజ్ చేసుకోవడం ప్రారంభం. ఇలా చేసుకోవడం వలన జుట్టు రాలడం, డాండ్రఫ్ సమస్య తగ్గుతుంది. తలకు కావలసిన పోషకాలను కూడా అందిస్తుంది. సోరియాసిస్ ఉన్న వాళ్ళకి చర్మంపై పొలుసు రాలడం అవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా తగ్గుతాయి. బాగా దురదను తగ్గిస్తుందండి. ఇలా చిన్నగా మసాజ్ చేసుకోవాలి. సిస్టమ్ వర్క్ చేసే వాళ్ళకి తలనొప్పి బాగా వస్తుందండి. దీనివల్ల వాళ్ళకి రిలాక్స్డ్గా ఉంటుంది. నిద్రలేక ఎన్నో మందులు వాడుతూ ఉంటారు. మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటూ ఉంటే చాలా ప్రశాంతంగా సుఖమయంగా ఉంటుంది. ఇప్పుడు అభ్యంగన చేసుకుందామండి. అభ్యంగన అనగానే బాడీ మసాజ్. బాడీ మసాజ్ని ఔషధ నూనెలతో చేస్తారు. అయితే ఇప్పుడు ఏంటంటే మనం ఆయుర్వేదంలో మేల్కి మేల్ థెరపిస్ట్, ఫీమేల్కి ఫీమేల్ థెరపిస్ట్ చేయాలండి. ఈ బాడీ మసాజ్ అనేది 45 మినిట్స్ చేస్తామండి. ఫుట్ మసాజ్ చేస్తున్నామండి. అరిపాదాలకు ఫుట్ మసాజ్ చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ ఫుట్ మసాజ్ను మనం నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ, పెయిన్కి సంబంధించిన ఆయిల్తో కానీ మనం ఫుట్ మసాజ్ చేసుకోవచ్చండి. చాలామంది పాదాలు, కాళ్ళ రక్షణపై పెద్దగా శ్రద్ధ చూపరు. ఏది ఏమైనా ఏం కాదనే ఉద్దేశంతో ఉంటారు. మసాజ్ చేస్తే పాదాల నుండి తల వరకు రక్త ప్రసరణ జరుగుతుంది. వారానికి ఒక్కసారైనా ఈ ఫుట్ మసాజ్ చేసుకోవాలండి. మసాజ్ చేయడం వల్ల బెణుకులు, కండరాలు, నరాలు ఒత్తిడిని తగ్గించడం, వినికిడి, అలసట, ఆందోళన, తిమ్మిరి, నిరాశల నుండి ఉపశమనం కలుగుతుందండి.
ఇలా అరిపాదాలకి ఇలాగ 10, 15 మినిట్స్, 20 మినిట్స్ మన ఇష్టం అండి. ఆ టైమింగ్ ఏర్పాటు చేసుకొని మనం ఇలాగా ఫుట్ మసాజ్ చేసుకోవాలి. దీని అనంతరం మనం స్టీమ్ బాక్స్లోకి వెళ్ళాలండి. ఫుల్ బాడీ చేసుకున్న వ్యక్తి అది కూడా ఎలా చేస్తారో మీకు చూపిస్తాను. చూడండి, స్టీమ్ స్టార్ట్ అయింది. రీఫ్రెష్ కోసం మనందరం స్నానం చేస్తాం. దీన్ని ఆవిరి స్నానం అంటామండి. మన శరీరాన్ని ఫిట్గా ఉంచుతుంది, చర్మాన్ని అందంగా మారుస్తుంది, శరీరంలో అలసట, కీళ్ళ సమస్యలు తొలగిస్తుంది, కఫాన్ని బయటకు తీస్తుంది, గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆవిరి బయటకు రాకుండా ఇలాగ టవల్తో క్లోజ్ చేయాలి. నిద్ర బాగా పడుతుంది. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఈ స్టీమ్ పెట్టడం వల్ల బరువు తగ్గుతారు, సుఖ నిద్ర కూడా వస్తుందండి. స్టీమ్ వలన రక్తపోటు తగ్గిస్తుంది, అనేక వ్యాధుల నుండి దూరం చేస్తుంది, బరువు కూడా తగ్గుతారు, క్యాలరీస్ని బర్న్ చేస్తుంది, రక్తపోటును కూడా తగ్గిస్తుంది. సిస్టమ్ వర్క్ చేసే వాళ్ళకి ఒత్తిడి ప్రభావం ఎక్కువ ఉంటుంది కదండి, అది కూడా తగ్గుతుంది. మరి ముఖ్యంగా రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది, మనసును ఉల్లాసంగా ఉంచుతుంది. ఇలాగా ఒళ్ళు వేడెక్కడంతో నొప్పులన్నీ వాటంతటా అవే తగ్గిపోతాయి. ఇలా స్టీమ్లో 30 మినిట్స్ ఉండొచ్చండి. లేదా ఫోర్ హెడ్ మీద స్వెట్టింగ్ వస్తుంది, ఆ సమయంలో అయినా మనం తీసేయవచ్చు. మరీ ఎక్కువగా పెట్టుకుంటే డీహైడ్రేషన్ ఎక్కువగా ఉంటుంది. అంతేనండి, ఆయుర్వేదంలో ఫుల్ బాడీ మసాజ్ అంటారు.
Thanks అండి. ఆయుర్వేదంలో ఫుల్ బాడీ మసాజ్ గురించి మా ప్రేక్షకుల కోసం చాలా మీరు ఇబ్బంది పడి ఫిమేల్కి మేలు, మేల్కి ఫిమేల్ చేయకూడదు అన్న నిబంధన ఉన్నా కానీ మా కోసం ఒక మెయిల్ని మీరు అరేంజ్ చేసి చూపించినందుకు చాలా ధన్యవాదాలు. Thank you Suman.
Thank you.